బేతంచెర్ల పట్టణంలోని స్థానిక బైటిపేట కాలనీలో వాటర్ ట్యాంకు నుండి అదే కాలనీకి ఏర్పాటు చేస్తున్న మినరల్ ప్లాంట్కు కుళాయి కనెక్షన్ ఇవ్వవద్దని మహిళలు కోరుతున్నారు. కాలనీలో మహిళల నిరసన విషయాన్ని తెలుసుకున్న సిఐ వెంకటేశ్వరరావు కమిషనర్ హరిప్రసాద్తో కలిసి కాలనీ వాసులకు కాలనీలో జరుగుతున్న పనుల గురించి వివరించారు. ప్రభుత్వం తరపున నిర్మించిన వాటర్ ట్యాంకు ద్వారా కాలనీలోని ప్రజలందరికీ నీళ్లు అందించాలనే ఉద్దేశంతో నగర పంచాయతీ ఆధ్వర్యంలో పనులు చేపడుతున్నామని కమిషనర్ హరిప్రసాద్, సిఐ వెంకటేశ్వరరావు కాలనీ ప్రజలకు తెలిపారు.
అందరూ ఎట్టంటే మాట్లాడేది కాదు. ఇది మున్సిపాలిటీ సంబంధించి ప్రాపర్టీ. ఆ బోర్ అయినా ఆ బోర్ అయినా ఏదైనా కానీ, వాటర్ ఫిల్టర్, వాటర్ ఇది కానీ, కమిషనర్ సార్ ఉన్నాడు. ఆయన ఏమంటే మీరు ఆయన రిప్రజెంట్ చేయాలి, అంతేగాని మీరు అడ్డుకుంటామంటే కేసులు కట్టి జైలుకి పంపిస్తారు. తమాషా ఆర్గ్యుమెంట్ వద్దు. ఉండమ్మా, ఎవరేమనేది ఏం లేదు. కాదు, ఎవరేమనేది లేదు. కమిషనర్ గారు నిర్ణయం తీసుకుంటారు, ఆయన నిర్ణయం మేరకు జరుగుతుంది అంతే. నీ ఇష్టం కాదు, నీ ఇష్టం కాదు, వాళ్ళ ఇష్టం కాదు, ఎవరి ఇష్టం కాదు.
10 రోజులు టైం ఇస్తే అన్నీ చేస్తాను అంతే. వీళ్ళకి అడ్డు పడకూడదు, పడితే రాంగ్ అంతే. అమ్మా, అన్నీ వదిలేసేయమ్మా. మా ఫోన్ మేము వాడుకుంటున్నాం అంతే. ఒక అర్జీ నీకు చేసిస్తా, ఒక అర్జీ చేసిస్తా, ఒక అర్జీ రాసి చేసిస్తా. నీకు బోర్ కావాలనేది రాసి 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 చేస్తాను, చేస్తాను.
నరసింహారెడ్డి.
దాన్ని ఇసి పెడతారు, దీన్ని పట్టుకుంటారు.
అది రేపు ఎల్లుండిలో కూడా మూడు పనులు చేస్తాను.
దీని మీదనే వన్నారు.
అది 10 రోజుల్లోనే. వీళ్ళు నువ్వు ట్రాన్స్ఫర్ అవుతా అవుతా అంటే మనం ఏం చేయలేము. నా బండికి అడ్డు రాకూడదు, నా బండికి అడ్డు రాకూడదు. నీకు బోర్ వేపిస్తాను, ఒక ట్యాప్ ఇప్పిస్తాను.
కాలనీలో ప్రజలకందరికీ నీళ్లు అందించేలాగున చర్యలు తీసుకుంటామని, కాలనీలో నీటి సమస్య అధికమైతే తాము ముందుండి బోర్ను వేయిస్తామని టీడీపీ నేత భీమేష్ రెడ్డి ప్రజలకు హామీ ఇచ్చారు.
ఓకే ఓకే, బాగానే ఉంది. నీకు ఏదైనా ఇబ్బంది కలిగినప్పుడు, బోరు లేనప్పుడు నన్ను అడుగు, నేను వేపిస్తా. ట్యాంక్ కాదు, బోర్ వేపిస్తా. నేను బోర్ వేపిస్తా. నేను ఆ రోజు బంగపై చెప్పిన, రూమ్ ఏడుండాలి. మీరు ఏం చేసినారు? మన వద్దు వద్దు వద్దు, అదే అదో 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 ఎండి ఆఫీస్లో ఈ రోజు కూడా నేను పెట్టిన పిటిషన్ ఉంది, అట్టే చూపిస్తాను. ఈ రోజు కూడా నేను చెప్తున్నా, మీకు రోడ్డు వేసినా ఏం వేసినా నేను ఉండేతాను కాదు, మీకోసం చేసేవాడిని నేను. అంతేగాని ఏం నాకేమి ఉద్ధరించి ఏమి నేను చేసింది ఏం లేదు.
గుమిగూడిన మహిళలకు అధికారులు సర్ది చెప్పారు. దీంతో మినరల్ ప్లాంటుకు వాటర్ ట్యాంకు నుండి నీరు అందించులాగున పనులను చేపట్టారు.